హలో, నమస్తే అండి, welcome back. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బేలా జార్జెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఫుల్ బేల్ అయితే పెట్టేస్తున్నాను. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కాకపోతే ఏంటంటే మీకోసం ఇట్లా కలర్స్ అన్నీ పెట్టాను అనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్కటి, చూద్దాం, ఓకేనా? సో వన్ బై వన్ ఇలా కలర్స్ అయితే పెట్టేస్తానండి. బ్లౌజ్ చూపించడం మాత్రం కష్టమేను, ఎందుకంటే ఇది ఇంకా జారిపోతున్నాయి. బ్లౌజ్ బేలా తెలుసు కదా మీకు, దాన్ని బట్టి బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే చూపించలేను. లెవెండర్ కలరు పళ్ళు, దాన్ని బట్టే ఇంకా బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజు కష్టంగా ఉంది తీయడానికి. బ్లౌజు శారీ బేలా తెలుసు కదా మీకు. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది. మంచి రస్ట్ కలర్ వస్తుందండి కలరు. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇలాగే మీకు ఈజీగా ఉంటుందిలేండి. పింక్ కలర్ జామెంట్రికల్ ప్యాటర్న్ పళ్ళు పాటు. సో చిన్న చిన్న మిస్ప్రింట్లు అండి, ఎక్కడైనా తగలొచ్చు. బ్లౌజ్ కూడా ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్లు రావడము అట్లా వస్తాయండి. ఫ్రెష్ అయితే 1400, మన దగ్గర ఓన్లీ 850. జామెంట్రికల్ ప్యాటర్న్ అండి, మంచి స్లేట్ కలరు, ఎంత బాగుందోనండి శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది. ఇది కూడా రస్ట్ రెడ్ లాగా వచ్చిందండి, బాగుంది ప్రింట్. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజులు కూడా ఇంకా స్మాల్ ప్రింట్తో వస్తాయండి. జామంట్రికల్ అయితే జామంట్రికల్, ఫ్లోరల్ అయితే ఫ్లోరల్. మంచి మస్టర్డ్ కలరు, ప్రింట్ ఎంత బాగుందో. సో సేమ్ బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. చిన్న డార్క్ నేవీ బ్లూ అండి, ఒక బంచ్ ఫ్లవర్ లాగా అక్కడక్కడ ఒకటి వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ చిన్న చిన్న పూలు వచ్చినాయండి. నెక్స్ట్ శారీ అండి, మంచి లెవెండర్ కలరు, పళ్ళు కలంకారీ లాగా పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా వస్తుంది. పీచ్ కలర్ అండి, అబ్బా ఎంత బాగుందో, డార్క్ పీచ్ కలరు, పళ్ళు బ్లౌజ్ ఉందిలేండి. ఇంకా బ్లౌజ్ నేను చూపించలేను, జారిపోతున్నాయి చీరలు. శారీని బట్టే బ్లౌజ్ వస్తుంది. పేస్టల్ గ్రీన్ అండి, olive green blue mixing colour, మొత్తం జామెంట్రికల్ ప్యాటర్న్. పళ్ళు బ్లౌజ్ కూడా జామెంట్రికల్లోనే వస్తుందండి. నెక్స్ట్ చూడండి, మొత్తం ఇది కూడా బాగుంది. కాఫీ బ్రౌను, మొత్తం mixing colours. Wine colour combination అండి, గ్రేప్ జ్యూస్ కలరు భలే ఉంది. దాన్ని బట్టే మీకు బ్లౌజ్ వస్తుంది, చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. లైట్ గ్రీన్, గ్రీన్ కూడా కాదు, ఇది ఒక డిఫరెంట్ స్లేట్ గ్రీన్ అండి. ఆ కలర్తో బ్లౌజ్ ఇస్తారు. పళ్ళు ఇదిగోండి బ్లౌజ్ కలర్, చిన్న బోర్డర్ ఉంది కదా, రిబ్బన్ బోర్డర్ లాగా, అలా ఆ కలర్తో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కొంచెం సపోటా కలర్ లాగా, లైట్ సపోటా కలర్ అండి, బాగుంది పేస్టల్గా, లైట్ సపోటా కలర్, యాష్ కలర్ కాంబినేషను.
బ్లౌజ్ ఎలిఫెంట్ గ్రే అండి. ఇది ఎలిఫెంట్ గ్రే, బాగుంది ప్రింట్ ఇది కూడా. అసలు మన బేలా అంటే బేలా, ఎన్ని రోజులైందో బేలా తెప్పించి. ఎంత బాగుందో. పైన లైట్ షేడు, కింద వచ్చేసరికి కొంచెం elephant grey, light elephant grey. కొత్తదండి, నేను ఇప్పటి వరకు బేలాలో ఈ ప్రింట్ చూడలేదు, మనకి ఇప్పుడే కొత్తది. బాగున్నాయి సారీస్. 850 free shipping. Dark blue అండి. ఇందాక సేమ్ ఇందులో మనం గ్రేప్ కలర్ చూసాము, జామెట్రికల్ ప్యాటర్ను. అండ్ బ్లౌజ్ కూడా జామెట్రికల్ ప్యాటర్న్ అండి. మీరు క్లియర్గా చూసుకోండి, రియల్ పిక్స్ కానీ బ్లౌజ్ పిక్స్ కానీ పెట్టడం పాసిబుల్ అవ్వదు. సో చూసుకొని తీసుకోండి, అర్థమైపోద్ది అండి. ఎంత బాగుందో, లెవెండర్ షేడ్ లాగా వచ్చింది, కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చిందండి. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ప్రింట్ కూడా చూపిస్తున్నావా? ఒక బ్యూటిఫుల్ పీస్. ఇది కూడా చూడండి, మంచి గోల్డెన్ కలరు, గోధుమ కలర్లో కూడా డార్క్, చాలా చాలా బాగుంది ఇది. అండ్ బ్లౌజ్ ఇది కూడా మనకి wine grape juice mixing colour అండి. ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ప్రింట్ చూపిరా, బ్లౌజ్ ప్రింట్ చూడండి. ఇది కూడా చూడండి, లైట్ స్కిన్ కలర్ కూడా కాదు, డిఫరెంట్ పేస్టల్ కలర్ అండి. మీకు యాజ్ it is అదే కలర్ పడుతుంది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఆలివ్ గ్రీన్ కలర్ పళ్ళు, సేమ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ అండి. బిస్కెట్ షేడ్ లాగా వచ్చిందండి, లైట్ షేడ్, సేమ్ మనకి ప్రింటెడ్ బ్లౌజ్. ఇదిగోండి, కరెక్ట్గా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, బిస్కెట్ షేడ్ లాగా వచ్చింది, బాగుంది. ఇది కూడా జామెట్రికల్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా బిస్కెట్లోనే డార్క్ బిస్కెట్ కలర్ వస్తుంది, శాండిల్ ఎల్లో. బ్లౌజ్ చూడండి బాగుంది, కాంట్రాస్ట్ లాగా. ఆ శారీలో ఏవైతే ఉన్నాయో అవి బాక్సెస్ అలాగే వచ్చింది బ్లౌజ్ కూడా. ఎంత బాగుందో, ఎంతమంది అడుగుతారో కానీ ఒకటే వచ్చింది పీసు. మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి, ఇది ఒక్కటే కావాలంటే ఇవ్వలేను. ఈ శారీతో పాటుగా ఏమైనా మెయిన్ మెయిన్ కలర్స్ కావాలంటే మాత్రం 2-3 తీసుకోవాల్సిందే. Colour floral print, light pastel green with lavender flowers అండి. కాంబినేషన్ బాగుంది లావెండర్ ఫ్లవర్స్తో కనిపిస్తుంది చూడండి. జామెట్రికల్ ప్యాటర్న్, పళ్ళు, blouse cream white colour. Blouse కూడా మీకు సైడ్లో కనిపిస్తుంది చూడండి, చిన్న ప్రింట్తో బ్లౌజ్. బ్లౌజ్ కూడా సైడ్లో కనిపిస్తుంది చూడండి, డార్క్ ఎలిఫెంట్ గ్రే. ఎంత బాగుందో. బ్లౌజ్లో కూడా బాల్స్ వచ్చినాయి చూడండి, సైడ్లో బ్లౌజ్ కనిపిస్తుంది. డార్క్ పింక్ షేడ్ వస్తుందండి, పీచ్ పింక్ షేడ్. సైడ్లో బ్లౌజ్ చూడండి.
ఇది కూడా పీచ్ పింక్లోనే డిఫరెంట్ షేడ్ అండి, బాగుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు అలాగే వస్తుంది డిఫరెంట్గా. ఆలివ్ గ్రీన్ కలర్ అండి. అసలు కలర్ ఎంత బాగుందో, rare colour, rare colour. Blouse dark వచ్చింది బ్లౌజ్. రెడ్ కలర్, అన్ని కొత్త ప్రింట్సేనండి. పళ్ళు, బ్లౌజ్ అన్ని కొత్త ప్రింట్సే. కొంచెం క్లియర్గా ఫోటో పెట్టండి. ఇది కూడా సపోటా కలర్లోనే డిఫరెంట్ షేడ్ అండి. బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్తో వచ్చింది. సైడ్లో చూపించమ్మా. ఇది కూడా మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషను. పళ్ళు, బ్లౌజ్ కూడా డార్క్ వస్తుంది. లైట్ ఎల్లో షేడు బార్డర్లో వస్తుంది ప్రింట్. బ్లౌజ్ చూసుకోండి, సైడ్లో బ్లౌజ్ కనిపిస్తుంది. ఉంటే మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి, అసలు భలే ఉంది కలరు. పళ్ళు, బ్లౌజ్ సైడ్లో చూసుకోండి, మంచి grape juice colour. Black colour చూడండి, బ్లౌజ్ కూడా సైడ్లో ఆ ఫ్లవర్ ఉంది కదా, ఆ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. సైడ్లో కనిపిస్తుంది చూడండి బ్లౌజ్. ఫుల్ బ్లాక్ అండి. అబ్బో భలే ఉందండి. పళ్ళు చూడండి, పీచ్ కలర్స్ వచ్చినాయి. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. పీచ్ అండ్ బ్లాక్ కలర్తో బ్లౌజ్ బాగుంది దీంట్లో కూడా, సూపర్. ఇది కూడా కొంచెము ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది, బాగుంది. కలర్స్ కరెక్ట్గా పడుతున్నాయా? ఇది కూడా సపోటా కలర్ లాగా, సపోటా కాదు కొంచెం అలాగా పేస్టల్ కలర్స్ కదా ఇవి, మనం ఇంకా వర్ణించలేము. మీకు కలర్ చూసుకొని తీసుకోవడమేనండి. మల్టిపుల్ ఫొటోస్ అయితే పెట్టండి. ఒక్క చీర ఫోటో పెడితే మాత్రం కష్టమే రిప్లై ఇవ్వడం. ఇది కూడా లైట్ లైట్ గ్రీన్ అండి. ఎక్కడో అసలు గ్రీన్ కాదు కానీ ఆ ఫ్యామిలీకి సంబంధించింది అనమాట, గ్రీన్ సంబంధించింది. లెవెండర్ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది శారీ. ఫ్లోరల్ ప్రింట్ అంతే, printed blouse with pink colours, same printed blouse. వా, ప్యూర్ వైట్లో లెవెండర్ కలర్ అండి. బ్లౌజ్ కూడా లెవెండర్ కలర్ వచ్చింది, మామూలుగా లేదు చీర. ఇదిగోండి బ్లౌజ్, చిన్న రిబ్బన్ అంచుంది కదా, లెవెండర్ కలర్తో బ్లౌజ్ ఇచ్చారు వైట్లో, ప్యూర్ వైట్. చాలా బాగుంది వీడియో మాత్రం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బా, స్కిన్ కలర్కి ఒక డిఫరెంట్ షేడ్ అండి. ప్రింట్స్ అన్ని కొత్త ప్రింట్సే. బ్రాసో వీవింగ్ వచ్చిందండి. ఈ 999 పడుతుంది. కావాలనుకుంటే తీసుకోండి, ఒకటే పీసు. ఈ 999 పడుతుంది. బేలాలో బ్రాసో, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బ్రాసో వీవింగ్ ఉంది. ఒకవేళ మీకు కనిపిస్తుందో లేదో కానీ బ్రాసో వీవింగ్ అయితే ఉంది. 999 పడుతుంది.
మంచి గ్రీన్ యాపిల్ కలర్ అండి. గ్రీన్ యాపిల్ కాదులే కానీ డిఫరెంట్ గ్రీను బాగుంది. బ్లౌజ్ సైడ్లో చూసుకోండి. కింద రిబ్బన్ అంచు ఉంది కదా, ఎలిఫెంట్ గ్రే కలరు, ఆ కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. అదిగోండి, సైడ్లో బ్లౌజ్ ఉంది చూసుకోండి. బాగుంది ఇది కూడా. అండ్ ఇది కూడా ప్రింట్ చూడండి ఎంత బాగుందో. పేస్టల్ కలర్స్, పళ్ళు సేమ్ బ్లౌజ్ కూడా మనకి డార్క్ బ్లౌజ్ ఇచ్చారు. ఆ కలర్ ఉంది కదా, డార్క్ షేడ్ ఉంది కదా శారీలో, ఆ కలర్తో blouse. So nice geometrical pattern, మంచి డార్క్ బ్లూయిష్ కలరు, మంచి డిజైనర్ శారీస్ అండి. బాగుంది శారీ. నెక్స్ట్ ప్యూర్ వైట్లో టమాటా రెడ్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా అదిగో సైడ్లో బ్లౌజ్ ఉంది చూడండి, టమాటా red colour blouse shade అండి. జిగ్జాగ్ లాగా బాగుంది, జిగ్జాగ్ లాగా. బ్లౌజ్ కూడా సైడ్లో ఉంది చూడండి. ఇది కూడా బేలాలో బ్రాసో అండ్ బోర్డర్ స్టైల్ వచ్చిందండి. 950 పడుతుంది. రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా 850నే. ఒకటో రెండో కొంచెం రేట్ ఎక్కువ వచ్చినాయి అండి, అవి కూడా రేట్ చెప్తున్నాను, చూసుకొని తీసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది. ఇది 950 పడుతుందండి. బేలాలోనే బ్రాసో అనమాట, వీవింగ్ వస్తుంది, బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి కలరు, మంచి లైట్ షేడ్కి బ్లౌజ్ కూడా కలంకారీ స్టైల్ లాగా బ్లౌజ్ వస్తుంది. ఇది బాగుంది చాలా అన్నాను. ఇది కూడా ఆలివ్ గ్రీన్ అండి, చాలా బాగుంది అసలు. పళ్ళు బ్లౌజ్ కూడా జామెట్రికల్ షేడ్, గ్రీన్ షేడ్ వస్తుంది, డార్క్ గ్రీన్ షేడ్. డాట్స్ డాట్స్గా ఉందండి, డాట్స్ డాట్స్గా. బ్లౌజ్ సైడ్లో ఉంది చూడండి. ఇది కూడా పేస్టల్ బ్లూ లాగా బాగుందండి, డార్క్ ఉంది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది. ఇది స్కిన్ సపోటా కలర్ లాగా వస్తుందండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా అక్కడ ఒకటి అక్కడ ఒకటి బంచ్ లాగా వస్తుందండి. పళ్ళు పాటు, పళ్ళులో మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి, బ్లౌజ్ కూడా ఫ్లవర్స్ వస్తుంది. డిఫరెంట్గా ఉంది. కొంచెం స్క్రీన్ షాట్ క్లియర్గా ఏదో ఒకటి కనిపించేలాగా ఎక్కడో ఒక దగ్గర ఇదిగోండి ఇలా ఇక్కడ తీయండి స్క్రీన్ షాట్. నెక్స్ట్ ఇది కూడా మంచి రెడ్ జామెంట్రికలు బ్లౌజ్, జామెంట్రికలు బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. సూపర్ ఉందండి. బ్లౌజ్ సైడ్లో చూడండి, సపోటా కలర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్. ఇది కూడా జామెట్రికల్ షేడే, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా ప్యూర్ వైట్లో పింక్ షేడ్ లాగా వస్తుంది. బ్లౌజ్ సైడ్లో ఉంది చూడండి, పింక్ షేడ్తో బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ ప్రింట్, పళ్ళు దాన్ని బట్టి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ బ్లౌజ్ సైడ్లో చూడండి, ఇది కూడా బాగుందండి. డార్క్ బ్లూ కలరు, బ్లౌజ్ సైడ్లో వస్తుంది చూడండి. ఎలిఫెంట్ గ్రే పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది కూడా గ్రీన్ షేడ్ లాగా వస్తుంది. గ్రీన్లో జామెట్రికల్ టేస్ట్. పళ్ళు సేమ్ జామెట్రికల్లో బ్లౌజ్ వస్తుంది. పింక్ షేడ్ బ్లౌజ్ సైడ్లో చూడండి. బ్లౌజ్ చూపించండి. చామంతి ఎల్లో కలరు బ్లౌజ్ సైడ్లో ఉంది చూడండి. నెక్స్ట్ ఇది కూడా pastel colour, different pastel colour. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సైడ్లో చూడొచ్చు. నెక్స్ట్ ప్రింట్ చూడండి, సైడ్లో బ్లౌజ్ వస్తుంది చూడండి. లాస్ట్ పీస్ అండి. అమ్మ, అయిపోయినాయండి. ముగ్గురు మనుషులు అల్లాడిపోయాం. బ్లౌజ్ ఇలా బ్లూ వచ్చింది. మరి మీరు కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. ఇది ఒక్కటి మర్చిపోయాము. బ్లౌజ్ చూడండి, జామెట్రికల్ బ్లౌజ్. బ్లౌజ్ సైడ్లో వచ్చింది చూడండి. Thank you.